హాయ్, హలో, నమస్తే, welcome to SumanTV. నేను ప్రణయ్. రైట్, మళ్ళీ ఈసారి ఒక కొత్త వెరైటీ ఫ్రూట్ని మీకు చూపించబోతా ఉన్నాను. అసలు నిజంగా మన తెలుగు రాష్ట్రాల్లో ఈ పంట పండుతుందా? కాశ్మీర్లో పండాల్సినటువంటి పంట ఇంత టెంపరేచర్లో ఇలాంటి భూముల్లో ఎలా పండుతుంది? ఎలా పండించగలుగుతున్నారు? ఇక్కడ ఉన్నటువంటి టెంపరేచర్కి ఈ పంట వస్తుందా? వీటన్నిటికి సంబంధించి అసలు ఏం పంట అంటే ఇది వచ్చేసి యాపిల్కి సంబంధించినటువంటి తోటలో మనం ఉన్నాము. ఈ యాపిల్ అనేది ఎక్కడ ఉంది అని అంటే నంద్యాలలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని నంద్యాల ప్రాంతంలో ఉన్నటువంటి మన మాజీ మంత్రివర్యులు ప్రతాప్ రెడ్డి సార్ గారికి సంబంధించినటువంటి ఫామ్ గతంలో కూడా మనం విజిట్ చేయడం జరిగింది. ఈసారి ఆయన యాపిల్స్కి సంబంధించినటువంటి చెట్లు పెట్టడం జరిగింది. దాదాపు 400 పైచిలుకు చెట్లను పెట్టడం జరిగింది. కేవలం 3 నుంచి 4 నెలల క్రితమే ఈ చెట్లు పెట్టానని చెప్తా ఉన్నారు. ఒకసారి సార్తో మాట్లాడదాం. అసలు చెట్టు ఎంత పడింది, అసలు ఇక్కడ యాపిల్ పండుతుంది అన్నటువంటి ఆలోచన ఎట్లొచ్చింది సార్కి? ఎందుకంటే సార్ ఎప్పుడు కూడా కొంత డిఫరెంట్గా ఆలోచిస్తూ ఉంటాడు, మొదటి నుంచి మనకు తెలిసిందే. సో ఆ ఆలోచనలో యాపిల్ కూడా పండుతుంది అన్నటువంటి ఆలోచన ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. Hi sir, how are you?
Hi.
Sir, నిజంగా గతంలో ఒకసారి చూసినప్పుడు ఖర్జూర, ఆ తర్వాత యాపిల్స్లో వెరైటీ, దాని తర్వాత ఇంకా కొన్ని వెరైటీ వెరైటీ ఫ్రూట్స్ ఇట్లా అన్నీ చూపించారు. సరే, యాపిల్ని వదిలేస్తాడు అనుకున్నా నేనైతే ఫస్ట్లో. సార్ ఇంకా యాపిల్ ఎందుకంటే కాశ్మీర్ దానికి వెళ్ళి ఏమొస్తాంలే వదిలేస్తాడు యాపిల్ అనుకున్నాను. బట్ యాపిల్ని కూడా తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ పెట్టారు. సో ఏంటి సార్ అసలు యాపిల్ ఇక్కడ వస్తుంది అన్నటువంటి ఆలోచన ఎక్కడిది? అండ్ ఎక్కడైనా చూసారా?
లేదు, నేను ఈ యూట్యూబ్లో చూస్తున్నప్పుడు హర్మాన్ 99 అని చెప్పేసి హాట్ క్లైమేట్లో వచ్చే యాపిల్ను పండించాడు. తర్వాత యాపిల్ మ్యాన్ ఆఫ్ ఇండియా కింద హర్మాన్ సింగ్ అని చెప్పి ఆయనకు వచ్చింది. ఆయన ఏదో లేబరు రాయి కొట్టుకుంటాడు. తర్వాత కొన్ని రోజులు నర్సరీలో పనిచేశాడు. దాని తర్వాత ఒక యాపిల్ పండు తిని పారేస్తే అది ఏదో ఇత్తనం మొలకెత్తింది. దాన్ని బేస్ చేసుకొని హిమాచల్ ప్రదేశ్లో ఇది వస్తుంది అని చెప్పేసి ఈ డెవలప్డ్ అండ్ రీసెర్చ్ చేసి 10-12 ఇయర్స్ బ్యాక్ ఈ అర్మాన్ 99 అంటే ఒక ప్లాంట్ తయారు చేశాడు. దాని పేరు ఆయన పేరే పెట్టుకున్నాడు, అర్మాన్ 99 అని. ఈ హాట్ క్లైమేట్లో వచ్చేటువంటి క్రాప్ అని చెప్పేసి చెప్పడం జరిగింది. తర్వాత ఆయన ఢిల్లీలో ఉన్నటువంటి ప్రెసిడెంట్ గార్డెన్లో కూడా వేయడం జరిగింది. తర్వాత ప్రెసిడెంట్ ఆయనకు అవార్డు ఇచ్చారు. తర్వాత he has been called as a apple man of India. So అది చూసిన తర్వాత నాకు అనిపించింది why should మనం ఎందుకే రాదని చెప్పేసి ఆయనతో మాట్లాడడం జరిగింది. మాట్లాడిన తర్వాత నేను టిష్యూ కల్చర్లో తర్వాత ఈ చెట్లు పంపిస్తాను, ఇప్పుడు సీజన్ కాదు జనవరిలో వేసుకోవాలని చెప్పాడు. So I waited for him. తర్వాత అక్కడి నుంచే 200 రూపీస్ ఈచ్ ప్లాంట్ ఇది
ఒక చెట్టు 200 రూపాయలు పడుతుంది.
200 రూపాయలు పడ్డది. ఆయన దగ్గర తీసుకుంటే ఇంకా తక్కువ చెప్పాడు. తర్వాత ఈ టిష్యూ కల్చర్లో కూడా ఉన్నాయి ఆయన దగ్గర, 300 రూపాయలు అని చెప్పాడు. బట్ దీని ఎంత గ్రోత్, ఇది ఎంత ఫాస్ట్ గ్రోత్ అంటే ఇది 18 మంత్స్ కల్లా క్రాప్ స్టార్ట్ అవుతుంది. తర్వాత మన తెలంగాణలో కూడా కొంతమంది వేశారు. అంటే వాళ్ళు ఏమంటే ధైర్యం చేయలేదు.
ఇట్లా తోట మాదిరి 400 చెట్లు, 500 చెట్లు పెట్టలే. కొన్ని 20 చెట్లు, 50 చెట్లు అట్లా పెట్టుకొని ట్రయల్ బేసిస్ కింద. అంటే ఎవరికైనా డౌటే కదా, అక్కడ పండే పంట ఎట్లా వస్తుంది అని. యాక్చువల్లీ యాపిల్ పండాలి అంటే apple requires minimum 2000 to 3000 chilled hours కావాలి main. That is, it required minimum 2000 to 3000 chilled hours. But whereas this requires only 200 to 300 hours.
కేవలం
Only 200 to 300. అంటే మనకి ఎట్లా జనవరి ఫిబ్రవరిలో ఎట్లా మనకు ఉంటుంది, ఈజీగా ఉంటుంది. ఆ chilled hours is enough for this. అన్న variety, Arman 99, tropical gold, doorstep, ఈ 4 వెరైటీస్ కూడా best suited varieties for hot climate. So ఈ 4 కూడా తీసుకొచ్చేసాను. And not only that, at least 3 plants అయితే ఉండాలా ఫర్ పాలినేషన్ పర్పస్ కోసం. Anna is coming very good result Arman 99 కంటే కూడా. అర్మాన్ తర్వాత గోల్డ్ స్టెప్ కూడా కొంత different taste and wise all this thing. ఈ 3 కలిపి వేసాం పాలినేషన్ పర్పస్ చేసుకుంటూ. మెయిన్ వచ్చి అన్నా వేసుకున్నాం. అన్న వెరైటీస్ బాగుంది.
అంటే ఎన్ని ప్లాంట్స్కి ఒకటి పెట్టారు సార్?
10 ప్లాంట్స్ కోటి మధ్యలో పెట్టుకుంటూ వచ్చాం. 10 ప్లాంట్స్ కోటి మధ్యలో ఇటు అటు అన్నిటి కాంబినేషన్ పాలినేషన్ అయ్యేటట్లు. బట్ డెఫినెట్గా it will be a successful crop.
Okay.
చాలా
సో అప్పుడు ఎన్ని డేస్లో క్రాప్ మన చేతికి వస్తుంది?
ఇది 18 మంత్స్ లోపల క్రాప్ చేతికి వస్తుంది. నా కాశ్మీర్ యాపిల్ రెడ్ బేర్ ఉంది, మిస్ ఇండియా ఉంది, బాలసుందరి ఉంది. అది కూడా ఈ సైజ్ వస్తుంది, ఈ సైజ్ వస్తుంది. Same Kashmir apple red bear మాదిరే, రెడ్ కాశ్మీర్ యాపిల్ మాదిరే ఉంటుంది. అది టేస్ట్ కూడా అట్లా ఉంటుంది. ఆ కాయ వేసేటప్పుడు అదే జాతి ఇది ఎందుకు రాదు?
అక్కడ వచ్చింది ఇక్కడ రాదన్నటువంటి ఆలోచనతో స్టార్ట్ చేసేసారు.
వేసినాను, వస్తుంది కదా, అంతకుముందు ఇవి వచ్చినాయి. అందరూ అన్నారు ఏదో ఐదో చెట్టు పెట్టి వచ్చిన తర్వాత చూడొచ్చు కదా. నా కాన్ఫిడెన్స్ ఉంది వస్తుంది అని చెప్పేసి. నేను
సో సార్ బేసిక్ ఏంటంటే ఇప్పుడు మనం కాశ్మీర్ లాంటి ప్రాంతాల నుంచి వచ్చేటువంటి యాపిల్స్ మనకు బహిరంగ మార్కెట్స్లలో, షాప్స్లలో దొరుకుతూ ఉంటాయి. సో అవి కొంచెం ఎక్స్పెన్సివ్. సో మనకి 100కి లేదా 200కి అట్లా 5, 4, 3 అని వస్తూ ఉంటాయి. సో లోకల్గా మనం పండించేటువంటి పంటకి అంత డిమాండ్ ఉంటుందా?
it's required 3000 hours, it required 200 hours. Naturally that rate difference will be there. నీకు కాయ వచ్చిందా లేదా అనేది ఫస్ట్ బేసిక్గా. దాని తర్వాత మనం ఇంప్రవైజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఇంకోటి ఏమంటే క్రంచీగా ఉంది కాయ కూడా, బాగా కరం కరం అంటుంది, స్వీట్నెస్ ఉంది, ఈల్డ్ కూడా బాగానే వస్తుంది. ఇప్పుడు నాకు నా దగ్గర రేగి ఉంది, రేగే 30 రూపాయలకి అమ్ముతున్నా కిలో, 30 రూపాయలకి అమ్ముతున్నా. ఇది 50 రూపాయలకి అమ్ముకోలేనా? లేకపోతే మిగతాది ఏం ప్రాబ్లం లేదు, దీని మీద హెవీ ఇన్వెస్ట్మెంట్ ఏం లేదు. చెట్టు కూడా 150-200 రూపాయలు పడ్డది, ప్లాంటేషన్ ఈజీగా వచ్చింది, డ్రిప్ పెట్టినా ఉంటుంది. సో కాయ అంటూ వస్తే నెక్స్ట్ మళ్ళీ చూసుకోవచ్చు ఫర్దర్ డెవలప్మెంట్. డెఫినెట్గా దీని మీద రీసెర్చ్ జరుగుతుంది, ఇంకా best yield, size improvement, yield జరుగుతుంది. మన దగ్గర రావడం అనేది ఇంపార్టెంట్.
ఆ కాయ వచ్చేలోపు నేను మళ్ళీ వస్తా. కాయ వచ్చినప్పుడు ఖచ్చితంగా టేస్ట్ చేస్తా sir.
డెఫినెట్గా
Thank you so much. Thank you. నిజంగా కూడా యాపిల్ ఇక్కడ పండించవచ్చు అనేది మాత్రం ఆల్రెడీ మనకు కనిపిస్తా ఉన్నాయి. దాదాపు జనవరిలో స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఆల్రెడీ ఏప్రిల్ మాసానికి వస్తే మనకు 4 నెలల్లో ఆల్రెడీ చెట్టు ఎదుగుదల మొదలైంది. నాకు సార్ చెప్తున్న దాని ప్రకారం ఇంకొక 1 ఇయర్ అంటే ఏప్రిల్ టు ఏప్రిల్ ఒక 1 ఇయర్లో
2 టైమ్స్ వస్తుంది క్రాప్.
ఇది కంప్లీట్గా కూడా మనకు నెక్స్ట్ ఏప్రిల్ వరకు మన చేతికి క్రాప్ రాబోతుంది. అండ్ ఆ రోజు మళ్ళీ వద్దాం. ఈ క్రాప్ని కంప్లీట్గా కూడా యాపిల్ కాశ్మీర్లో కాదు ఇక్కడ కూడా పండుతుంది అనేది మాత్రం ఖచ్చితంగా నిరూపిస్తా అంటూ కూడా సార్ చెప్తున్న సిచ్యువేషన్స్ కనబడుతూ ఉన్నాయి.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.